విక్షరః. ఓం విక్షరాయ నమః. క్షర అంటే క్షయమయ్యేది, నశించేది. విక్షరః అంటే క్షయం లేనివాడు, అంటే ఎప్పటికీ నశించని, మార్పులేని పరబ్రహ్మ స్వరూపం. ప్రపంచం క్షరమైంది, పుడుతుంది, పెరుగుతుంది, నశిస్తుంది. కాని భగవంతుడు కాలం, స్థలం, మార్పులకు అతీతుడు. అందువల్ల ఆయన విక్షరః. ఆది శంకరాచార్యుల భాష్యం. శంకరులు విక్షరః నామాన్ని అక్షర బ్రహ్మస్వరూపంగా వ్యాఖ్యానిస్తారు. సృష్టి, స్థితి, లయాలు మారినా బ్రహ్మం మాత్రం మారదు. గీతలో చెప్పినట్లు అక్షరః సర్వాణి భూతాని అనే తత్వానికి ఈ నామం సాక్ష్యం. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల దృష్టిలో విక్షరః అంటే భగవంతుని నిత్య రక్షకత్వం. భక్తుడి ఆశ్రయం ఎప్పటికీ నశించదు. జీవితం మారినా, పరిస్థితులు మారినా భగవంతుడు మారడు. అందుకే భక్తుడు ధైర్యంగా ఉండగలడు.
రోహితః. ఓం రోహితాయ నమః. రోహితః అంటే వృద్ధి చెందేవాడు, అభివృద్ధికి మూలమైనవాడు. సూర్యుడు ఎలా ప్రతి ఉదయం లోకానికి కొత్త జీవాన్నిస్తాడో, అలాగే భగవంతుడు ప్రతిక్షణం సృష్టిని పోషిస్తూ అభివృద్ధిపరుస్తున్నాడు. అందుకే ఆయన రోహితః. ఆది శంకరాచార్యుల భాష్యం. శంకరులు రోహితఃను సర్వోత్పత్తి హేతువుగా వ్యాఖ్యానించారు. ప్రపంచంలో జరిగే వృద్ధి, వికాసం భగవంతుని సంకల్పం వల్లనే. ఏ జీవిలోనైనా అభివృద్ధి శక్తి ఆయన నుంచే వస్తుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల దృష్టిలో రోహితః అంటే భగవంతుని భక్తపోషణగుణం. భక్తుడి జీవితం క్రమంగా ఎదగడానికి, అతని భక్తి పరిపక్వం కావడానికి ఆయనే కారణం. అందువల్ల భక్తుడి అభివృద్ధి ప్రయాణానికి నాయకుడు భగవంతుడే.
మార్గః. ఓం మార్గాయ నమః. మార్గః అంటే దారి, గమ్యానికి చేర్చే పథం. భగవంతుడు కేవలం గమ్యం మాత్రమే కాదు, గమ్యానికి తీసుకెళ్లే మార్గమూ ఆయనే. ధర్మం, జ్ఞానం, భక్తి ఈ మూడు మార్గాల రూపంలో మనిషిని మోక్షానికి నడిపించేవాడు భగవంతుడే. అందుకే ఆయన మార్గః. ఆదిశంకరాచార్యుల భాష్యం. శంకరులు ఈ నామాన్ని మోక్షప్రాప్తికి ఉపాయస్వరూపుడుగా వ్యాఖ్యానిస్తారు. జ్ఞానం ద్వారా, వైరాగ్యం ద్వారా, సత్యాన్వేషణ ద్వారా జీవుడు ముక్తి పొందే మార్గం అసలు భగవంతుని స్వరూపమే. అందువల్ల భగవంతుడు మార్గః. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారులు ఈ నామంలో భగవంతుని కరుణ నాయకత్వంను చూపిస్తారు. జీవుడు దారి తప్పినప్పుడు తిరిగి సన్మార్గంలో పెట్టేవాడు ఆయనే. భక్తుడిని తనవైపు నడిపించడానికి అంతరంగంగా మార్గదర్శకుడిగా ఉంటాడు.
హేతుః. ఓం హేతవే నమః.
హేతుః అంటే కారణం, మూలకారణం, సర్వకారణ కారణుడు. ఈ సృష్టిలో కనిపించే ప్రతి విషయం ఏదో ఒక కారణంతోనే జరుగుతుంది. ఆ కారణాలన్నిటికీ మూలమైన కారణం భగవంతుడే. అందువల్ల ఆయనను హేతుః అంటారు. ఆదిశంకరాచార్యుల భాష్యం. శంకరులు ఈ నామాన్ని బ్రహ్మమే సర్వకారణం అనే వేదాంత తత్వానికి సూచనగా చెప్పారు. ప్రపంచం, జీవులు, కర్మఫలాలు అన్నీ భగవంతుని ఆధీనంలోనే జరుగుతున్నాయి. కాబట్టి భగవంతుడు హేతుః, సర్వ ప్రక్రియల మూలాధారం. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల అభిప్రాయం ప్రకారం భగవంతుడు భక్తుడి జీవితంలోని ప్రతి సంఘటనకు కరుణాపూర్వకమైన కారణంగా ఉంటాడు. మనకు అర్థం కాకపోయినా అది మన మంగళానికే జరుగుతుంది. అందుకే భగవంతుడు హేతుః.
దామోదరః. ఓం దామోదరాయ నమః. దామం అంటే తాడు, ఉదరం అంటే కడుపు. యశోదామాత ప్రేమతో కృష్ణుణ్ణి తాడుతో కట్టిన లీల నుంచి ఈ నామం వచ్చింది. ఇది చెప్పేది సర్వశక్తిమంతుడు అయిన భగవంతుడు కూడా భక్తి ప్రేమకు బంధింపబడతాడు. ఆదిశంకరాచార్యుల భాష్యం. శంకరులు ఈ నామంలో భగవంతుని లీలాతత్వాన్ని వివరించారు. నిజానికి ఆయన ఎవ్వరితోనూ బంధింపబడడు. కాని భక్తుడి ప్రేమకు లొంగి తానేం బంధింపబడినట్టు చూపిస్తాడు. ఇది పరబ్రహ్మ యొక్క మహాకరుణా స్వభావం. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల దృష్టిలో దామోదర లీల భక్తితో దేవుణ్ణి కూడా జయించవచ్చని చూపిస్తుంది. భక్తుని ప్రేమే భగవంతునికి అసలైన బంధం. ఈ లీల ద్వారానే భగవంతుడు తనను సంపూర్ణంగా భక్తుడికి అర్పించుకుంటాడు.
సహహ. ఓం సహాయ నమః. సహహ అంటే సహించే శక్తి గలవాడు, అపార సహనంతో సర్వాన్నీ భరించేవాడు. సృష్టిలో ఎన్నో అపరాధాలు, లోపాలు ఉన్నా జీవులమీద కరుణతో అన్నింటినీ భగవంతుడు సహిస్తుంటాడు. అందువల్లే ఆయనే సహహ. ఆది శంకరాచార్యుల భాష్యం. శంకరులు సహహ నామాన్ని సర్వకర్మ ఫలదాతగా వ్యాఖ్యానిస్తారు. జీవుల పాపపుణ్యాలను వెంటనే ఫలితంగా ఇవ్వకుండా అవకాశమిస్తూ సహనంతో ఎదురుచూసేవాడు భగవంతుడు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల ప్రకారం భగవంతుని సహనం ఆయన కరుణ యొక్క మహత్తర రూపం. జీవుడు ఎన్నిసార్లు తప్పుచేసినా తిరిగి రావడానికి అవకాశమిస్తాడు. అందుకే ఆయనే సహహ.
మహీధరః. ఓం మహీధరాయ నమః.
మహీ అంటే భూమి, ధరహ అంటే మోసేవాడు, ధరించేవాడు. సర్వలోకాలను తన శక్తితో నిలబెట్టినవాడు భగవంతుడు. భూమిని, లోకాలను, జీవులను అన్నింటినీ ఆధారంగా మూసేవాడు కావడంతో ఆయన మహీధరః. ఆది శంకరాచార్యుల భాష్యం. శంకరులు ఈ నామాన్ని సర్వ ఆధారస్వరూపుడుగా వ్యాఖ్యానించారు. ప్రపంచం నిలబడడానికి ఆధారం బ్రహ్మమే. భూమి నిలబడినట్టు అనిపించినా ఆ భూమికి ఆధారం ఆయనే. అందుకే భగవంతుడు మహీధరః. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారులు ఈ నామంలో భగవంతుని పోషక స్వభావంను చూపించారు. కేవలం సృష్టించడమే కాదు, సృష్టిని నిలబెట్టడం, జీవులను రక్షించడం కూడా ఆయన కర్తవ్యంగా చేసుకుంటాడు. అందువల్ల ఆయనే నిజమైన మహీధరః.
మహాభాగః. ఓం మహాభాగాయ నమః. మహా అంటే మహత్తరమైన, భాగః అంటే ఐశ్వర్యం, శుభఫలం, భాగ్యం. అనంతమైన ఐశ్వర్యం, జ్ఞానం, శక్తి, కరుణ కలిగినవాడు భగవంతుడు. అందువల్ల ఆయన మహాభాగః, సర్వసౌభాగ్యాల నిలయం. ఆది శంకరాచార్యుల భాష్యం. శంకరులు మహాభాగః నామాన్ని సర్వోత్తమ గుణసంపన్నుడుగా వ్యాఖ్యానిస్తారు. సకల మంగళగుణాలు పరిపూర్ణంగా ఉన్న ఏకైక తత్వం బ్రహ్మమే. అందువల్ల ఆయనే నిజమైన మహాభాగః. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల దృష్టిలో మహాభాగః భగవంతుడి భక్తులకు ప్రసాదించే మహాసౌభాగ్యం. భక్తుడు ఆయన శరణు వచ్చిన క్షణమే అతని జీవితం ధన్యమవుతుంది. అందుకే భగవంతుడు మహాభాగః.
వేగవాన్. ఓం వేగవతే నమః. వేగవాన్ అంటే వేగంగలవాడు, శక్తివంతుడు. ప్రకృతిలోని సృష్టి, స్థితి, లయ అన్నీ వేగవంతమైన ప్రాణచేతనతో జరుగుతాయి. ఆ వేగానికి, క్రమానికి, సకల కార్యాల సమర్థతకు మూలకారణం భగవంతుడు. అందువల్ల ఆయన వేగవాన్. ఆదిశంకరాచార్యుల భాష్యం. శంకరులు వేగవాన్ నామాన్ని అపార శక్తిస్వరూపంగా వ్యాఖ్యానించారు. భగవంతుడు అవసరమైన ఏ కార్యాన్నైనా తన వేగంతో సత్వర పరిష్కరించగలడు. కార్యసిద్ధికోసం ఆయనకు అడ్డంకులుండవు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల అభిప్రాయం ప్రకారం వేగవాన్ భగవంతుని తక్షణ సహాయగుణం. భక్తుడు సమస్యలతో ఎదురైనప్పుడు వేగంగా, సమర్థవంతంగా పరిష్కరించడం ఆయన శక్తి. అందుకే భక్తుడికి ధైర్యాన్నిస్తాడు.
అమితాసనః ఓం అమితాసనాయ నమః. అమిత అంటే అపారమైన, ఆసన అంటే తినేవాడు లేదా పాలించేవాడు. అంటే సృష్టిలో ఉన్న దుష్టకర్మలు, పాపాలు, దుర్మార్గాలను తినేవాడు, దుష్టత్వాన్ని నశింపచేసే శక్తి ఉన్నవాడు భగవంతుడు. ఈ విధంగా ఆయనను అమితాసనః అంటారు. ఆదిశంకరాచార్యుల భాష్యం. శంకరులు ఈ నామాన్ని భగవంతుని పాప వినాశక స్వభావంగా వ్యాఖ్యానించారు. జీవుల పాపాలు, దుర్మార్గాలు, అనవసర ఆందోళనలు ఆయన వలన నశింపబడతాయి. అందువల్ల భగవంతుడు అమితాసనః. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారుల దృష్టిలో అమితాసనః అంటే భగవంతుని నిరంతర శుద్ధిగుణంలు సూచిస్తుంది. భక్తుడు ఎంత తప్పు చేసినా ఆయన కరుణతో వాటిని తొలగిస్తాడు. ఇది భక్తికి ధైర్యం మరియు నమ్మకాన్ని ఇస్తుంది.